ఈ ఫ్లెక్స్ పెళ్లి కొడుకు ఇంటి దగ్గరది, అందుకే అబ్బాయి పేరు పైన ఉంది. కుర్రోడు మద్దుకూరు సతీష్, మా ఊరే గౌరిపల్లి. మద్దుకూరి సత్యనారాయణ గారు, కళావతి గారు చిన్న అబ్బాయి. కొంచెం అంటే కొంచెం కూడా గర్వం లేని మనిషి అని చాలా గర్వంగా చెప్పుకోవచ్చు. ఇది పెళ్లి కూతురు ఇంటి దగ్గర ఉన్న ఫ్లెక్స్, అందుకే అమ్మాయి పేరు పైన ఉంది, velivennu. పెళ్లికి స్పెషల్ అట్రాక్షన్ గా ముగ్గురు ఫారినర్స్ వచ్చారు.
వీళ్ళ ముగ్గురు పెళ్లి కొడుకు సతీష్ కి కొలీగ్స్, ఫ్రెండ్స్. ఎంత మంది ఫొటోస్ దిగినా చాలా ఓపికగా నవ్వుతూనే ఉన్నారు.
నా కుడి పక్కన ఉన్న ఇద్దరు భార్య భర్తలు ఇటలీ దేశానికి చెందిన వాళ్ళు.
ఇంకో కుర్రోడేమో పోర్చుగల్ దేశం అంట. పాపం ముగ్గురు కూడా చాలా మంచి వాళ్ళు కనబడుతున్నారండి చూస్తుంటేనే. ప్రస్తుతం మనం వేలువెన్లో ఉన్నాం. పెళ్లి కూతురు ఇంటి దగ్గర పెళ్లి జరుగుతుంది సాంప్రదాయం ప్రకారం. మన ఫాలోవర్ వచ్చి పలకరించాడు. అన్నయ్య గారు కూడా మన వీడియోలు చూస్తారండి, హాయ్ చెప్పారు. నేను కూడా భోజనాలు కూర్చున్నాను. భోజనాలు మాత్రం కొంచెం గట్టిగానే పెట్టారండి. లెక్కైతే దగ్గర దగ్గర 9 రకాల కూరలు వచ్చినాయి. ఇందులో స్పెషల్ గా జాంకాయ పచ్చడి ఒకటి కనపడింది, అదిగో అదే కలుపుకుని తింటున్నాను, బాగుంది. తర్వాత వెజ్ చికెన్ కూడా బాగుంది, నిజంగా చికెన్ ముక్కలాగా ఉంది ఇది.
ఎంఎస్ అన్నయ్య, రాంప్రసాద్ బాబా ఎవర్ గ్రీన్ కాంబినేషన్ లో ఇంకొకరు తక్కువయ్యారు.
మా ఊరు కుర్రోళ్ళు పెళ్లి మండపం డెకరేషన్ భలే చేశారండి. గద్దే రాజు గారికి మనవడు అంటే బాగా గారం మీదకి తొక్కేస్తున్నాడు. ఇప్పుడు శ్రీహరిమాయ, లకసాన్ జేజీ గారు, ఇంకా మన పెద్దమ్మలు, వదులు, అక్కలు చాలా మంది వచ్చారు పెళ్లికి. గణేష్ అన్నయ్య, సుధీర్ అన్నయ్య ఎవర్ గ్రీన్ కాంబినేషన్, సురేంద్ర అన్నయ్య తక్కువయ్యాడు.
ప్రస్తుతం పెళ్లి జరుగుతుంది. వధువులు ఇద్దరు చూసుకోకుండా తెరడ్డం పెట్టారు. సుముహూర్తంలో జీలకర్ర బెల్లం పెడతారు కదండి, అప్పుడు తీస్తారనమాట తెర. మాధవి అక్క పెళ్లి కూతురు బాగా దగ్గర వేలువెన్నే అలా చుట్టాలందరినీ పరిచయం చేస్తుంది. అన్నయ్య మధుగురు పవన్ కలకలలాడుతున్నాడు కదండి. నాన్నగారు అందరినీ పలకరించుకుంటూ వస్తున్నారు. మా ఊరు తాళ్ళూరు వాళ్ళ అమ్మాయిలు మంచి యాక్టివ్ గా ఉన్నారు. వికాస్ కాలేజ్ ప్రిన్సిపాల్ సుధీర్ సార్ చాలా రోజుల తర్వాత చూశాను. మా అమ్మాయికి నోట్లోకి తింటాక ఏదో ఒకటి కసలు ఆడుతా ఉండాలి. అమ్మాయి మా ఎక్కడ ఆడదాని కూడా చాలా హ్యాపీ కూర్చున్నాడు. ఈ జంట చూస్తాక చాలా చూడముచ్చటగా ఉన్నారు. మధుగురు వారు పెళ్లి కొడుకు అన్నయ్య ఇద్దరు. ఎగ్జాక్ట్ ముహూర్తానికి 9:20కి జీలకర్ర బెల్లం పెట్టారండి. తెర తొలగించారు. మంచి ముహూర్తంలో ఒకరినొకరు చూసుకున్నారు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అమ్మా నాన్నలు వరుసగా వచ్చి అక్షంతలేసి ఆశీర్వదించారు. ఎక్స్ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావు గారు ఫ్యామిలీతో వచ్చారు.